అనన్య ఇంటికి వచ్చి అమ్మ నాన్న అని పిలుస్తూ ఉంటుంది. విశ్వనాథం, గీత బయటికి వస్తారు. అసలు మీరు ఏమనుకుంటున్నారు మీ గురించి? పెద్దమ్మను తిట్టి కొట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేశారంట అని అనన్య అడుగుతూ ఉంటుంది. అసలైతే ఈ సన్మానం ముందు నీకు జరగాలి అని విశ్వనాథం అంటూ ఉంటే నాన్న అని అనన్య గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటకు విశ్వనాథం కోపంతో అనన్యపై చెయ్యెత్తుతాడు. ఆడపిల్లవు కాబట్టి సరిపోయింది, లేకపోతే చంపి పారేసేవాణ్ణి అని విశ్వనాథం అంటూ ఉంటే నాన్న అని అనన్య అంటూ ఉంటే ఎందుకే గొంతులేస్తుంది, దాన్ని కొట్టండి అని గీత చెప్తూ ఉంటుంది. చెల్లెలని కూడా చూడకుండా చెల్లెలు కాపురంలో నిప్పులు పోయాలని చూశావు అని గీత అంటూ ఉంటే నేను శరణ్య కాపురంలో నిప్పులు పోయాలని చూడడం ఏంటి, అదే కదా దాని కాపురంలో నిప్పులు పోసుకుంది, ఆ విషయాలన్నీ సాక్ష్యాధారాలతో సహా మా అత్తారింట్లో అందరికీ తెలిసిపోయింది అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆ సాక్ష్యాలను సృష్టించింది ఎవరే, నువ్వు కాదా అని గీత అంటూ ఉంటుంది. మాకు అంతా తెలిసిపోయింది అనన్య అని విశ్వనాథం అంటూ ఉంటాడు. ఆ మాట విని అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అల్లుడి గారి దగ్గర నుంచి శరణ్యకు విడాకులు రావడానికి కారణం నువ్వు కాదా అని విశ్వనాథం అంటూ ఉంటాడు. ఓ అన్నీ తెలిసిపోయాయన్నమాట అని అనన్య అంటూ ఉంటుంది. చేసిన పాపాలు ఎప్పటికీ సమాధి అయిపోవు అనన్య, ఏదో ఒక రోజు తప్పకుండా బయటపడతాయి అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అనన్య, నువ్వు చేసిన పాపానికి తప్పకుండా శిక్ష అనుభవిస్తావు అని విశ్వనాథం అంటూ ఉంటాడు. అవునా విశ్వనాథం, అయితే ఇప్పుడు నీ కూతురు అనుభవిస్తుంది ఎవరి పాపానికి ఫలితం అని అనన్య కాంచన వైపు చేయి చూపిస్తూ ఉంటుంది. నువ్వు మా అమ్మకు చేసిన అన్యాయమే నీ కూతురు పాలిట పాపం శాపంగా మారింది అని అనన్య చెప్తూ ఉంటుంది. అంటే అనన్య నీకు నిజం అని విశ్వనాథం అంటూ ఉంటే అంతా తెలుసు, మా అమ్మకు జరిగిన అన్యాయం తెలుసు కాబట్టే నీ కూతురు జీవితంలో పగైంది, శాపమైంది అని ఆ పగే నిన్ను నీ కూతుర్ని ఊపిరాడకుండా చేస్తుంది. ఇది ఇప్పటితో ముగుస్తుంది అనుకుంటున్నారా? లేదు, ఇన్ని రోజులు మా అమ్మ అనుభవించిన చిత్రవద అంతా మీరు కూడా అనుభవించాలి. దానికి ఫలితంగా చావే కరెక్ట్ అని మీ కథకు ముగింపు పలకాలి. అప్పటి వరకు ఈ అనన్య చేసే అన్యాయాలను భరిస్తూ బ్రతకండి మిస్టర్ విశ్వనాథం. అమ్మ, ఇంత జరిగిన తర్వాత నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, నీకు నేనున్నాను, పద వెళ్దాం అని అనన్య కాంచనను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విశ్వనాథం కంటతడి పెట్టుకుంటే గీత ఓదారుస్తూ ఉంటుంది. మరోవైపు శరణ్య మార్కెట్ నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. సొంత మనుషుల్లా మా వెంటే ఉంటూ చెల్లెలని కూడా చూడకుండా నా జీవితంలో నిప్పులు పోయాలని చూసింది. ఇలా వెంట ఉంటూ మంచి చేస్తున్నట్టు మాట్లాడుతూ మనుషుల జీవితాల్ని ముంచాలని చూస్తున్నా ఇలాంటి వాళ్ళ మధ్యలో అసలు ఎలా బ్రతకాలి అని శరణ్య మనసులో అనుకుంటూ అలా రోడ్డు మీద నడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య కాంచనను తీసుకొని మెల్లగా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. రోహిత్ హాల్లోనే కూర్చొని ఉంటాడు. రోహిత్ వినాలని చెప్పి అనన్య, పెద్దమ్మ నువ్వేం బాధపడకు, నీకు నేనున్నాను, త్వరలోనే మంచి అనాథాశ్రమం చూసి నిన్ను అందులో జాయిన్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు ఆ మాటలను రోహిత్ విని అనన్య ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. మా పెద్దమ్మకు ఇంట్లో ఏదో సమస్య వచ్చి మాట మాట పెరిగి ఇంట్లో నుండి బయటకు వచ్చింది. మా పెద్దమ్మకు ఎవరున్నారండి, అందుకే ఏదైనా అనాథాశ్రమంలో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను అని అనన్య చెప్తూ ఉంటుంది. పెద్దమ్మ బాగోగులు చూసుకోవడం అంటే అనాథాశ్రమంలో జాయిన్ చేయడం కాదు అనన్య.
మనతో పాటే ఉంచుకోవాలి అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అది కాదండి, కోడలిగా ఈ ఇంట్లో నేను అడుగుపెట్టిన దాన్ని నా పెత్తనంతో నేను మా పెద్దమ్మని ఈ ఇంట్లో ఎలా ఉంచుకోగలను అని అనన్య చెప్తూ ఉంటుంది. మా పెద్దమ్మ గురించి నేను నిర్ణయం ఎలా తీసుకుంటాను అని అనన్య అంటూ ఉంటుంది. అప్పుడే లీలావతి వస్తూ ఉంటుంది. ఇందులో నిర్ణయం తీసుకోవడానికి ఏముందమ్మా అనన్య అని అంటూ ఉంటుంది. అది కాదత్తయ్య గారు అని అనన్య అంటూ ఉంటుంది. మీ పెద్దమ్మకు సమస్య వచ్చిందంటే ఇంత పెద్ద ఇంట్లో మనం ఉంచుకోలేమా అని లీలావతి అంటూ ఉంటుంది. అప్పుడు కోటేశ్వరరావు, రాజేశ్వరరావు ఇద్దరు కూడా మీ పెద్దమ్మ ఏదైనా అనాథాశ్రమంలో ఉంటే మీ పెద్దమ్మ మన ఇంటికి సంబంధించినది తెలిస్తే మన ఇంటి పరువే పోతుందమ్మా అని అనన్యకు చెప్తూ ఉంటే, అంత దూరం నేను ఆలోచించలేదు మామయ్య గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఒకసారి ఈ విషయం గురించి చిన్నత్తయ్య గారికి కూడా చెప్తే బాగుంటుంది అని అనన్య అంటూ ఉంటుంది. ఆ మాటతో లీలావతికి కోపం వచ్చి నేను చెప్తే సరిపోదా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది కాదమ్మా, పిన్నికి కూడా చెప్తే ఎలాంటి సమస్యలు రావని అనన్య ఉద్దేశం అని రోహిత్ చెప్తూ ఉంటాడు. నేను ఈ ఇంట్లో పొగ పెడదామని చూస్తుంటే పొగ మీద ఎప్పటికప్పుడు సాంబ్రాణి ధూపం వేస్తాడు, వీడెక్కడే మొగుడండి బాబు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి వస్తుంది. అదిగో మాటల్లోనే చిన్నత్తయ్య గారు వచ్చారు, ఒక విషయం చిన్నత్తయ్య గారికి కూడా చెప్తే బాగుంటుంది అని అనన్య అంటూ ఉంటుంది. అవసరం లేదు, అంతా విన్నాను. అక్కది ఒక మాట నాదొక మాట కాదు అనన్య, అక్క చెప్పిందంటే అది ఆనంద చెప్పినట్టే అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఈ ఇంటి గౌరవానికి ఎలాంటి సమస్య లేకుండా ఉన్నప్పుడే ఎవరైనా సరే ఎన్ని రోజులైనా ఈ ఇంట్లో ఉండొచ్చు. ఈ ఇంటి పరువు మర్యాదలను తీసే వాళ్ళు ఎవరైనా ఈ ఇంటి మనుషులైనా సరే ఈ ఇంటికి సమస్యగా మారితే వెంటనే ఈ ఇంట్లో నుంచి బయటకు తరిమేయాల్సి ఉంటుంది అని ఆనంద చెప్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య గారు, మీ మాట తూచా తప్పకుండా పాటిస్తాను అని అనన్య చెప్తూ ఉంటే, నీ నక్క వినయాలు నా దగ్గర ప్రదర్శించకు అనన్య, నీ బలగం బలం పెంచుకోవడం కోసం కాంచనను తీసుకొచ్చావని నాకు తెలుసు. నువ్వు ఎవరిని తీసుకొచ్చినా సరే ఇక ఈ నీ ప్లాన్లేవి నా ముందు చెల్లవు, అక్క మాట ఇచ్చింది కాబట్టి ఊరుకుంటున్నాను అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. అయ్యో పెద్దమ్మ, ఇలా నుంచుని ఉన్నావే, రా లోపలికి వెళ్దాం అని కాంచనను అనన్య లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. నాయమ్మే నాయమ్మే, చుట్టం చూపుగా రావాల్సిన దాన్ని ఈ ఇంటికి పర్మనెంట్గా తీసుకొచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉందమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. గర్వంగా కూడా ఉందమ్మి అని కాంచన అంటూ ఉంటే, ఇప్పుడు గర్వం పడటం కాదమ్మా, ఈ ఆస్తి అంతా నా సర్వమైనప్పుడు అప్పుడు మన గర్వంగా ఫీల్ అవ్వాలి అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ తన ఫ్రెండ్తో కలిసి మందు తాగుతూ ఉంటాడు. ఏంటి మామ ఆలోచిస్తున్నావు, బిల్లు ఎలా కట్టాలా అనా? నేను కడతలే, నువ్వు తాగేసేయ్, ఎంత కావాలంటే అంత తాగు అని ప్రకాష్ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. ఏంటి ఈ మధ్య పర్స్ బాగా గట్టిగా మెయింటైన్ చేస్తున్నట్టున్నావు అని ప్రకాష్ తన ఫ్రెండ్ని అడుగుతూ ఉంటాడు. అవునరా, బాగానే డబ్బులు మెయింటైన్ చేస్తున్నాను అని ప్రకాష్ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. ఎలారా మామ చెప్పు, ఈ మధ్య పెట్రోల్ కూడా వాళ్ళని వీళ్ళని అడుక్కోవాల్సి వస్తుంది అని ప్రకాష్ అంటూ ఉంటాడు. మన చుట్టూనే చాలా డబ్బు ఉందిరా, మనం దాన్ని వినియోగించుకోవట్లే అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు.
మన చుట్టూ డబ్బుందా ఎలారా అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. నీకు ఎంతో కొంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండే ఉంటారు కదా, వాళ్ళను దుబాయ్ వాళ్లకు అమ్మిస్తే వాళ్ళు మనకు కావలసినంత డబ్బు ఇస్తారు. మన దగ్గర ఆయుధాలను సరిగ్గా పెట్టుకోవాలి అని ప్రకాష్ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. ఆయుధాల అంటే ఏంటి మామ అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. వాళ్ళకి సంబంధించిన ఫోటోలు, వీడియోలు మన దగ్గర ఉన్నాయనుకో, మనం చెప్పినట్టు వాళ్ళు వింటారు. దుబాయ్ షేక్లు ఇచ్చిన డబ్బులే కాకుండా వాళ్ళ నుంచి కూడా ఇండైరెక్ట్గా డబ్బులు లాగొచ్చు. మన పని పూర్తయిన తర్వాత వాటిని సోషల్ మీడియాలో పెట్టి కూడా డబ్బులు సొంతం చేసుకోవచ్చు అని ప్రకాష్ ఫ్రెండ్స్ ప్రకాష్కి చెప్తూ ఉంటాడు. ఎరా మామ, అలాంటి వాళ్ళు నీకు తెలిసి ఎవరైనా ఉన్నారా అని ప్రకాష్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే, పని పూర్తయిన తర్వాత నేను మళ్ళీ నీకు టచ్లోకి వస్తానురా అని ప్రకాష్ లహరిని గుర్తు చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంద ఇల్లంతా కూడా ధూపంతో నిండిపోయి ఉంటుంది. అప్పుడు లీలావతి కోటేశ్వరరావు బయటికి వచ్చి, ఇదేంటి ఇల్లంతా ఇలా ధూపంతో నిండిపోయింది, అప్పుడెప్పుడో శరణ్య ఉన్నప్పుడు గంట మోగించి ఇల్లంతా ధూపం వేసేది, ఇప్పుడు ధూపం ఎవరు వేస్తున్నారు అని కోటేశ్వరరావు లీలావతిని అడుగుతూ ఉంటాడు. అప్పుడే అనన్య మెట్లు దిగి వస్తూ ఉంటుంది. అమ్మ అనన్య, పొద్దున్నే పూజ చేసి ఇల్లంతా ఎంతో ప్రశాంతంగా ఉండేలా చేశావు అని లీలావతి అంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య గారు, మీరే పూజ చేశారనుకున్నాను, నేను చెయ్యలేదు అని అనన్య చెప్తూ ఉంటుంది. మరి పూజ చేసింది ఎవరు అని లహరి అడుగుతూ ఉంటే నేనే అని శరణ్య పైనుంచి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా శరణ్య వంక చూస్తూ ఉంటారు. ఇక ఆనంద శరణ్యను చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇక శరణ్య చేతిలో ధూపం, ఒక చేతిలో హారతి పట్టుకొని కిందికి వస్తూ ఉంటుంది. అక్క ఈ ధూపం పట్టుకో, అందరికీ హారతి ఇస్తాను అని శరణ్య ఆనంద దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారు హారతి తీసుకోండి అని చెప్తూ ఉంటుంది. ఆనంద చాలా సంతోషంగా శరణ్యను దగ్గరికి తీసుకొని హారతి తీసుకుంటుంది. ఇక తర్వాత మామయ్య గారు హారతి తీసుకోండి అని రాజేశ్వరరావుకి ఇస్తూ ఉంటే రాజేశ్వరరావు కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. నేను చేసింది తప్పే, ఇంకెప్పుడు కూడా ఎలాంటి తప్పు చెయ్యను, ఈ కుటుంబ గౌరవాన్ని నిలబెడతాను అని శరణ్య రాజేశ్వరరావుకి చెప్తూ ఉంటుంది. మీరు హారతి తీసుకుంటే నన్ను క్షమించారు అనుకుంటాను అని శరణ్య చెప్తూ ఉంటే రాజేశ్వరరావు కాసేపు ఆలోచించి హారతి తీసుకుంటాడు. నన్ను ఆశీర్వదించండి మామయ్య గారు అని శరణ్య రాజేశ్వరరావు కాళ్ళ మీద పడుతుంది. ఇక లీలావతి కోటేశ్వరరావు దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారు మామయ్య గారు హారతి తీసుకోండి అని చెప్తూ ఉంటుంది. లీలావతి కోపంగా చూస్తూ ఉంటే, మీ కూతురు తప్పు చేస్తే కనుక కూతురు తప్పు చేసిందని చెప్పి మందలించి వదిలేస్తారు కదా, నన్ను కూడా మీ కూతురు అనుకుని తప్పు చేశానని వదిలేయండి, ఇంకెప్పుడు కూడా ఈ కుటుంబం గౌరవాన్ని, మర్యాద, పరువు ప్రతిష్టలను భంగపడేలా చెయ్యను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి కోటేశ్వరరావు కోపంగా చూస్తూ ఉంటే పశ్చాత్తాపంతో వచ్చిన అమ్మాయిని కనికరించాలి అని రోహిత్ చెప్తూ ఉంటాడు. హారతి మీద ప్రమాణం చేస్తున్నానత్తయ్య గారు, ప్లీజ్ నన్ను క్షమించండి అని శరణ్య చెప్తూ ఉంటే లీలావతి కోటేశ్వరరావు షాకింగ్గా శరణ్య వైపు చూస్తూ ఉంటారు. అమ్మ దీనమ్మ, హారతి మీద ప్రమాణం చేసి అత్తయ్య గారు మామయ్య గారు ప్లీజ్ క్షమించండి అని అంటుందా, అందరినీ బుట్టలో వేసుకునేలా ఉందే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది.